Bheemgal municipality ఆధ్వర్యంలో వంద రోజుల కార్యక్రమంలో భాగంగా నాలుగో వార్డులో కూరగాయల హనుమాన్ గుడి ప్రాంతంలో నిత్యం చెత్త వేసే ప్రాంతంలో చెత్తను తొలగించి కాలనీ నివాసులతో కలిసి చెత్త వేయొద్దని ప్రతిజ్ఞ చేయించి వారితో కలిసి మొక్కలు నాటడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ గూపు గంగాధర్ తెలిపారు. తప్పనిసరిగా తడి చెత్తను మున్సిపల్ వాహనానికి మాత్రమే అందించాలని సూచించారు. ఎక్కడ కూడా చెత్త పారవేయొద్దన్నారు. వార్డు ప్రజలకు తడి పొడి చెత్తపై అవగాహన కల్పించారు. వర్షాకాలం దృష్ట్యా కాలనీలోని ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది, ఇందిరమ్మ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు.
బట్ట సంచి ముద్దు, బట్ట సంచి ముద్దు, బట్ట సంచి ముద్దు.
తడి చెత్తను పొడి చెత్తను, తడి చెత్తను పొడి చెత్తను
వేరు చేద్దాం, వేరు చేద్దాం. చెట్లను పెంచుదాం,
పర్యావరణాన్ని కాపాడుకుందాం, పర్యావరణాన్ని రక్షించ.
చెట్లను పెంచుదాం, చెట్లను పెంచుదాం.
మనం ఇళ్ళలో పక్షులు అయితే ప- పత్రికలు పెట్టుకుంటాం కదా, పత్రికలు కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు మన ఇళ్ళల్లో ఆర్థిక డబ్బు ఉంటుంది, పైసల డబ్బులు ఉంటాయి, నూనె డబ్బులు ఉంటాయి, కొబ్బరి నూనె డబ్బు అవన్నీ ఉంటాయి కదా. అవన్నీ కూడా మనం ఏం చేస్తామంటే మున్సిపల్ వెహికల్ రాగానే కిరాయిలో వేసేస్తాం. కానీ కొందరు చాలా మంది చాలా మందికి ఏమనుకుంటారంటే వా- వాటిని మేము ఎక్కడ బొంద పెట్టుడు, లేకుంటే కాలబెట్టుడు.